వీక్షకులకు స్వాగతం, నమస్కారం. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య ప్రపంచమంతా విస్తుపోయి చూసింది. రక్తపు వాంతులు అన్నారు, గుండెపోటు అన్నారు, నారాసుర రక్త చరిత్ర అన్నారు, కూతురు సునీతారెడ్డి చంపించిందన్నారు. ఆఖరికి వాళ్లే గొడ్డలి పోట్లేసి కుట్లేపించి ఎంత దారుణంగా కిరాతకంగా చంపించారో చంపారో చూసాం, ప్రపంచం చూసింది. దాంట్లో సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేసి ఒక కొలుక్కు వచ్చిన సమయంలో ఇన్వెస్టిగేషన్ అర్ధాంతరంగా ఆగిపోయింది. మళ్ళీ విచారణ జరిపించమని సునీతారెడ్డి సుప్రీంకోర్టుకు వెళ్ళటం, సుప్రీంకోర్టు నిన్న ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. పునర్విచారణ జరిగే అవకాశం ఉందా? బెయిల్ మీద ఉన్న వాళ్ళు మళ్ళీ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా? ఈసారైనా సిబిఐ కఠినంగా వ్యవహరించి నిందితులను పట్టుకుని శిక్షించే అవకాశం ఉందా? ఆ నిందితుల్లో జగన్మోహన్ రెడ్డి ద్వయం అంటే భార్యాభర్తల పాత్ర కూడా స్పష్టంగా తెలుస్తూ ఉంది ప్రజలకి. వారిని కూడా విచారించి అరెస్ట్ చేసే అవకాశం ఉందా? విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాసరావు.
నమస్కారం అండి.
వైఎస్ వివేకానంద రెడ్డి కేసు పునర్విచారణకి సిబిఐకి ఆదేశాలు ఇస్తూ సునీతారెడ్డిని రివ్యూ పిటిషన్ వేసుకోమని చెప్పింది సుప్రీంకోర్టు. పునర్విచారణ జరిగే అవకాశం ఉందంటారా? బెయిల్ క్యాన్సిల్ అయ్యి అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు హత్య జరిగినప్పుడు చాలామందిని తప్పుదారి పట్టించడానికి ఆ రోజు ఉదయం గుండెపోటుతో మృతి చెందారని చెప్పేసి వాళ్ళ అబద్ధాల పత్రిక ఛానల్లో ప్రచారం చేసినాయి. తర్వాత కొద్దిసేపటికే అసలు బొమ్మ బయటకు వచ్చింది. మాట మార్చారు, గొంతు సవరించుకున్నారు, మాట తడబడింది. వెంటనే నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి దాన్ని మార్చారు. ఆ వాళ్ళ దాన్ని ఏదో రకంగా మాయ చేద్దామని చూశారు. ఇప్పుడు స్పష్టంగా అప్పట్లో ప్రజల్ని అనేక రకాలుగా మభ్యపెట్టి మాయ చేసి ఆ అప ఆ నేరం నుంచి తప్పించుకున్నారు వాళ్ళు. అప్పుడున్న ప్రభుత్వం కూడా ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసింది, కానీ రాంగ్ హ్యాండిలింగ్ అని చెప్పుకోవాలి. ఆపద్ధర్మ ప్రభుత్వం, పైగా అప్పుడు పూర్తి స్థాయి అధికారాలు లేవు.
లేవు, గాగాట తీసుకోవడం ఎవరు మాట్లాడలేకపోయారు.
ఆర్డర్ తీసుకుంటే ఎవడో మాట్లాడకూడదని ఆర్డర్ ఇవ్వడం కూడా తప్పే. ఇప్పుడు ఎవరో మాట్లాడకూడదు, అటు చంపేశారు రా బాబు అంటే ఏం మాట్లాడొద్దు అంటాం ఏంటంటే ఇదంతా.
అవును,
ఇప్పుడు ఏదైనా మాట్లాడితే తీర్పుల మీద మాట్లాడకూడదు ఇలాంటి అంటారు, విమర్శ చేయకూడదు అంటారు, కానీ ఆపాదించకూడదు కానీ ఇంత విమర్శించకూడదు అంటే న్యాయం జరగలేదని ఖచ్చితంగా చెప్తాం. అప్పుడు ఆ సిఐ కానీ అక్కడ ఉన్న పోలీస్ అధికారులు కొంతమంది వ్యవహరించిన తీరు అప్పుడు ప్రభుత్వం కూడా స్వయంగా చంద్రబాబు నాయుడు గారితో ఒప్పుకున్నారు, ఇక్కడ పొరపాటు జరిగింది, మనం అప్పుడు సరిగ్గా చేయలేకపోయామని. అయితే అది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా రౌడీ షీటర్ల దగ్గరికి, సంవత్సరం క్రితం చనిపోయిన వాడి దగ్గరికి, జైల్లో ఉన్నవాళ్ళ దగ్గరికి ఎగరేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు, హెలికాప్టర్లు వేసుకుని వచ్చేస్తున్నాడు. అటువంటిది వాళ్ళ స్వయంగా వాళ్ళ నాన్నగారు తమ్ముడు, వాళ్ళ బాబాయ్, వాళ్ళ పార్టీ మనిషి చనిపోతే సాయంత్రం దాకా జాగ్రత్తగా నీళ్లు నములుకుంటా చేతులు పిసుక్కుంటా మెల్లగా వెళ్ళాడు సాయంత్రానికి. ఈ ఈ పగలంతా తెల్లారుజామున అతనికి ఫోన్ వచ్చింది. ఆ విషయాన్ని ధర్మారెడ్డి లేకపోతే అజయ్ కల్లం రెడ్డి ఇలాంటి వాళ్ళందరూ కన్ఫర్మ్ చేశారు. సాయంత్రం దాకా ఏం పీకెటండి అయినా ఇది ఇక్కడ తెలియట్లా. వాళ్ళతో పాటు కారులో డ్రైవింగ్ చేసిన ఆ కుర్రాడేటి, వాళ్ళ దారిలో మాట్లాడుకుంటున్నప్పుడు డ్రైవింగ్ చేసినోడు ఏమైపోయాడు, అసలు అసలు ఏమైపోయాడు?
చనిపోయాడు. దాని మీద కేసు లేదు, విచారణ లేదు.
తర్వాత అందులో సాక్షులు అందరూ కొంతమందికి కామెర్లు వచ్చిపోయారు, కొంతమంది సూసైడ్ చేసుకున్నారు, కొంతమంది రక్తం కక్కు చచ్చిపోయారు, కొంతమంది హాస్పిటల్లో గుండెపోటు వచ్చి చచ్చిపోయారు, గుండెపోటు వస్తే తలకు గాయమైంది. ఇలా అనేక మంది మాయమైపోతూ ఉన్నారు. ఆఖరికి మొన్న వాచ్మెన్ రంగయ్య కూడా చచ్చిపోయాడు. ఇందులో సిబిఐకి వాళ్ళ అమ్మాయి సునీతారెడ్డి గారు మొదట్లో వాళ్ళు చెప్పమన్నట్టు జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి గారు బీటెక్ రవి వాళ్ళ మీద చెప్పినా తర్వాత అసలు విషయం ఆవిడకి తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత సిబిఐకి వెళ్ళింది. సిబిఐగా పరిశోధన మొదలెట్టిన తర్వాత, దర్యాప్తు మొదలెట్టిన తర్వాత ఈ దస్తగిరిని అతన్ని మొత్తం ఒప్పుకొని స్టేట్మెంట్ ఇచ్చేసాడు, వాంగ్మూలం ఇచ్చేసాడు ఆయన. ఒక లేకపోతే అతను చంపేద్దరు, అతను చంపేస్తే కనుక మరణ వాంగ్మూలం అయిపోద్ది కాబట్టి నోరు మూసుకున్నారు, అతను కాపాడుతున్నారు చచ్చినట్టు వాళ్ళే. మ్యాక్సిమం ప్రలోభ పెట్టడానికి జైల్లోకి వెళ్ళి బెదిరింపులు రకరకాలు చేశారు. ఇవన్నీ వాటి మీద చర్య తీసుకోవాలా. ఆ దర్యాప్తు అధికారుల మీద కూడా దాడి చేయబోయారు, ఆయన బెదిరించారు, కేసులు పెట్టారు. అరెస్ట్ చేయడానికి వెళ్తే అవినాష్ రెడ్డిని అడ్డుకున్నారు, అక్కడ ఉన్న ఎస్పీ చేతులు ఎత్తేయండి. ఇవన్నీ చాలా లోపాలు ఇవన్నీ దర్యాప్తులోనే. సిబిఐ ఈ విషయంలో ఒక అడుగు ముందుకేస్తే నాలుగు అడుగులు వెనకేసింది, నిజాయితీ గల అధికారుల్ని ట్రాన్స్ఫర్ చేసింది. ఆఖరి చివరికి ఎంతకు బరి తెగించారంటే ఎప్పుడు అరెస్ట్ చేయరు, ఎప్పుడు బెయిల్ వచ్చిందో కూడా తెలియకుండా చేశారు అవినాష్ రెడ్డి గారు. తర్వాత వాళ్ళందరికీ చాలామంది బెయిల్ వచ్చింది. ఒకడైతే హైదరాబాద్ పులివెందులు వెళ్ళకూడదంటే మొన్న ఎలక్షన్ పులివెందుల కూడా వెళ్ళిపోతారని చెప్పి అన్నాడు. ఇది సునీతారెడ్డి గారి మీద ఆఖరికి ఇది ఎలా జరిగిందంటే, ఆఖరి సునీతారెడ్డి గారు హత్య చేయించింది, ఆవిడ క్యారెక్టర్ అసాసినేట్ చేశారు, ఇంకా దారుణంగా మాట్లాడారు. మళ్ళా గెలిచి ఉంటే ఏమైపోయేదో అనేటువంటి భయమేస్తా ఉంది. ఈ వ్యవస్థలు కూడా, ఇది స్వతంత్ర భారతదేశం, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకి కొన్ని నాలుగు స్తంభాలు జ్యుడిషియరీ ఉంది, ఎగ్జిక్యూటివ్ ఎగ్జిక్యూటివ్ పొలిటికల్ సిస్టమ్, ఇవన్నీ శాసనసభల మీద నమ్మకం ఉంటుంది. ఒకవేళ ఎప్పుడైనా తేడా వస్తుంది అనుకుంటే మీడియా మీద కూడా, ఫోర్త్ ఎస్టేట్ మీడియా మీద ఆధారపడుతూ ఉంటారు. ఇవన్నీ కలుషితం అయిపోయినాయండి. ఎవరు నమ్మాలి ఇంకా? జ్యుడిషియరీని కలుషితం అయిపోయింది అనటానికి పూర్తిగా చెప్పలేం, కానీ దాన్ని ఎవరు ప్రభావితం చేస్తున్నారు, ఎందుకు ఆలస్యం జరుగుతుంది, అసలు ఏం జరుగుతుంది అనేటువంటి ప్రజల్లో అయోమయం ఉంటే రకరకాలుగా మాట్లాడుకుంటారు. దాని మీద స్పష్టత ఇచ్చి ఆ వ్యవస్థ మీద భరోసా కల్పించాల్సిన బాధ్యత ఆ వ్యవస్థ అధిపతులకే ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎవరో నేరుగా విమర్శించడానికి లేదు, లేదంటే ఎవరన్నా విమర్శిస్తే విమర్శలు వస్తున్నాయని చెప్పేసి సవరించుకోవడానికి అవకాశం లేకుండా చేశారు. కాబట్టి ఇప్పుడు హైకోర్టులో మొన్న కేసులు, అవినీతి కేసులు కొట్టిపాడు కొట్టేశారు అక్కడ, సుప్రీంకోర్టు అలా అలా కొట్టేస్తారన్నారు. దీన్ని బట్టి ఎవరు నమ్మాలి? కాబట్టి ఈ తీర్పులు న్యాయం జరిగింది, జర సునీతారెడ్డి గారికి మాత్రం అన్యాయం జరిగింది ఇప్పుడు వరకు. ప్రజా కోర్టులో మాత్రం ఆవిడకి పూర్తి న్యాయం జరిగింది. ఇప్పుడు వ్యవస్థల్లో శంకులో పోస్తేనే తీర్థం అన్నట్టుగా న్యాయస్థానాల్లో అతనికి శిక్ష పడాలి, అత్యంత కఠినంగా శిక్ష పడాలి, వాళ్ళకి ఉరిశిక్షే ఖాయం చేయాలి. ఎందుకంటే మామూలుగా హత్య చేయటం వేరు, బ్రూటల్గా, అత్యంత క్రూరాతి క్రూరంగా చేశారు, దారుణంగా.
దారుణంగా
దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎదటోళ్ళ మీద నెపమేయటం, రకరకాల దుష్ప్రచారాలు చేయటం, అపనిందలు వేయటం, ఆ స్వయంగా ఆయన కూతురిమే ఆపాదించడం ఇవన్నీ చేశారు. దీన్ని అన్నాటిల్లోనూ కేసులు పెట్టాలి వీళ్ళందరికీ. ఇప్పుడు సిబిఐ వచ్చి ఈ బెయిల్ రద్దు చేయమని ఈ కేసు గురించి మాట్లాడితే మళ్ళీ చేయమంటారా వద్దంటారా, మీరు చెప్తే చేస్తాం, వాళ్ళు చెప్తే చేస్తాం ఏంటి, మీ బుద్ధి లేదా, మీరు చేయొద్దా, న్యాయస్థానాలు చేయొద్దంటాయా?
అవును,
ఇప్పుడు మళ్ళీ లోకల్ కోర్టులో వేసుకోమన్నారు, మళ్ళీ ఏం జరుగుతుందో చూద్దాం. అయితే సిబిఐ మాత్రం తన తాలూకా ఈ దేశంలో అనేక కేసులు, ఇప్పుడు రాజీవ్ గాంధీ గారి మర్డర్ కేసులో సిట్టు దర్యాప్తు బృందం ఇలాంటివన్నీ ఎంత అద్భుతంగా పనితనం చూపించినాయండి, క్షణాల్లో పడేసుకున్నారు. పోలీసులు తలుచుకుంటే, మన దేశంలో ఆఫీసర్లు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు. వాళ్ళని ఆడించి వాళ్ళు వాళ్ళని కూడా కలుషితం చేసేసారు, కరప్ట్ చేసేసారు చాలామందిని. ఇక్కడ సిబిఐ పూర్తిగా బాధ్యత వహించాలి. జగన్మోహన్ రెడ్డి మీద అపారమైన ప్రేమ కురిపిస్తూ ఉన్నాయి. ఆనాడు పరిటాల రవీంద్ర గారి మర్డర్ కేసు దగ్గర నుంచి, ఆయన అక్రమాస్తుల కేసుల దగ్గర నుంచి, ఈ మన వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు వరకు కూడా సిబిఐకి ఎందుకంత ప్రేమ? అతను కొల్లగొట్టిన సొమ్ము తీసుకుంటున్నారా? రాజ్య రాజ్యాధికారంలో ఉన్న వాళ్ళు కానీ, వ్యవస్థల ఈ దర్యాప్తు సంస్థలు కానీ ఏంటి ఎందుకు ఇలా పనిచేస్తున్నాయి?
సూటి ప్రశ్న, తప్పలేదండి అది.
సామాన్యుడికి ఒకటి, సంపన్నుడికి రాజ్యాధికారం ఉన్నవాడికి ఒకటా న్యాయం? మీకు సిగ్గు శరం ఉంటే, ఈ దేశంలో పౌరుల పట్ల మీ బాధ్యత ఉంటే, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్, సరిహద్దు భద్రతా దళాలు ఎందుకు కాపలాగాయాలి మన దేశాన్ని? మీరు ఎలా వ్యవహరిస్తుంటే మీలాంటి దొంగల్ని, దగులుబాజీల్ని, విధుల పట్ల నిర్లక్ష్యం వహించే వాళ్ళని, అసలు ప్రజల పట్ల బాధ్యత లేని వాళ్ళ కోసం ఎందుకు కాపలాగాయాలి? వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి ఈ ఆలోచనలకు వస్తే ఏమైపోద్ది ఈ దేశం?
ప్రాణాలు పణంగా పెట్టి.
నేపాల్ చూసాం, శ్రీలంక చూసాం, బంగ్లాదేశ్ చూసాం. ప్రజల్లో అన్రెస్ట్ పెరిగితే, అశాంతి పెరిగితే, వాళ్ళు తిరుగుబాటు చేస్తే మీరు ఎవరన్నా తట్టుకోగలరా? ఈ అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, భిన్న సంస్కృతులు, భిన్న ప్రాంతాలు, భిన్న భాషలో, భిన్నత్వంలో ఏకత్వంలో ఉండే ఈ దేశంలో అటువంటి దానికి దారి తీసే పరిస్థితులు మీరు కల్పిస్తున్నారు. దయచేసి మీరు సవరించుకోండి. చిన్నదో పెద్దదో నెగ్లెక్ట్ చేయగలిగినవి కొన్ని ఉంటాయి. ప్రజలకి ఏ చిన్న విషయమైనా సరే, ఇప్పుడు సుప్రీంకోర్టు స్వయంగా వ్యాఖ్యానించింది, ఆర్థిక నేరస్తులు ఉగ్రవాదుల కన్నా ప్రమాదం అని. ఎందుకు యథేచ్ఛగా పదేళ్ళ నుంచి తిరుగుతున్నాడు అతను?
అవును,
పుష్కరాలు అయిపోతాయి ఇంకా రేపు మన రాజేష్ గారు అన్నట్టుగా రేపు పన్నెండు సంవత్సరాలు పూర్తవుతాయి.
అయిపోయేదటే ఉంది.
పన్నెండేళ్లకు పుష్కరాలు అన్న పాట పాడుకోవాలి మనం. ఏంటండి ఇప్పుడు ఈ కేసు ఆరేళ్ళు అయిపోయింది, అప్పుడు అర్ధ పుష్కరాలు. ఏంటండి ఏం జరుగుతుంది అసలు? జగన్మోహన్ రెడ్డి అంత ప్రేమ, అంత రుచి ఏంటి? మీరు ఏం సీకుతున్నారు? మీకు అంత ఇదేంటి? ఇప్పుడు ఇప్పుడు ఎంత కఠినంగా అన్నా మాట్లాడవచ్చు మేము మీ మీద.
అవును,
అసలు బాధ్యత లేదా మీకు? ఈ దేశంలో మీరు పుట్టలేదా? ఈ దేశం మీకు మీది కాదా? ఈ స్వాతంత్రం వచ్చింది ఎందుకైనా? డెబ్బై ఐదు సంవత్సరాల ఈ స్వ స్వతంత్రం దీని తాలూకు ఫలితం ఇదేనా? ఎంత అన్యాయం అండి ఇది. వాళ్ళేమో ఒక్కొక్కళ్ళు దున్నపోతుల కొత్త ఊరికి సరిపడగా ఉన్నారు, ఒక్కొక్కళ్ళు దున్నపోతుల్లాగానే తెగ బలిసిపోయి వాళ్ళందరూ వాళ్ళ సమక్షం లేనప్పుడు అక్కడ రిజల్ట్ ఎలా వచ్చింది? వీళ్ళందరూ ఈ ఈ పందులు బట్టి వాళ్ళు, ఈ పందులు కోసు తినేవాళ్ళు లాగా ఉన్నారు వాళ్ళంతా అక్కడ. ఆ మనుషులు ఏపు తినేశారు. వాళ్ళందరూ అక్కడ లేకపోతే ఎలక్షన్ ఏమైంది చూడండి ప్రజల్లో.
అవును,
అంటే ఈ రకంగా దౌర్జన్యం, దుర్మార్గం, డబ్బు, బెదిరింపులతోటి అతను తన కోటను కాపాడుకుంటూ వచ్చాడు.
ఇవాళకి కాపాడుకుంటున్నాడు ఇంకా.
వాళ్ళు ఈ దేశానికి రాష్ట్రానికి పట్టిన రోగం అండి. ఆ రోగాన్ని నయం చేయాలి. ఆ బాధ్యత వ్యవస్థల మీద, దర్యాప్తు సంస్థల మీద ఉంది. ఆ దర్యా ఆ డాక్టర్ వైద్యుడే నిర్లక్ష్యం అయితే ఆ రోగి ఎంత ఎంతకాలం అని తన స్వీయ నియంత్రణ పాటించుకుని ఎంతకాలం అని పథ్యం చేస్తాడు, ఉపవాసం చేస్తాడో, ఎంతకాలం ఇమ్యూనిటీ ఉంటుంది అతనికి? వ్యవస్థలు సహాయం చేయకపోతే ఆవిడ కాబట్టి పోరాడుతుంది, ఇంకొకళ్ళు ఎవరినైతే ఎప్పుడో చేతులు ఎత్తిద్దరు. నాకు తెలిసి చాలా అన్యాయం జరిగిన ఆయాషా మీరా కేసు ఒకటి, ఈ కేసు ఒకటి. ఎంత దారుణం అంటే జ గాలి జనార్దన్ రెడ్డి టపాలు పని వదిలేశారు మన శిక్ష పడిన తర్వాత. అది ఏంటో అర్థం అవట్లా. ఏ కోడికత్తి సీను ఇది ఎంత మన వ్యవస్థల తాలూకు అవస్థలో లోపాలు, మనం ఎంత దారుణమైన డొల్ల పరిస్థితిలో ఉన్నాం అనేటువంటిది స్పష్టమవుతూ ఉంది.
కోడికత్తి సీన్ ఒకటి, మూడు కేసులు అండి.
కాబట్టి దయచేసి ఈ విషయంలో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎక్కువ సమయం ఇవ్వకూడదు. ఒక మంచి పని చేశారు సుప్రీంకోర్టు, ఎనిమిది వారాల టైం ఇచ్చారు. ఎనిమిది వారాల టైంలోనూ వాళ్ళు దర్యాప్తు వీళ్ళందరూ బెయిల్ ఎంత ఈ లోపల బెయిల్ ఎంత రద్దు చేయకూడదండి. వాళ్ళకి ఎందుకు సమయం ఇస్తున్నారు అర్థం అవట్లేదు. వాళ్ళు బెయిల్ ఎంత రద్దు చేయకూడదండి.
అవును, చేయాలి
ఇప్పుడు వాళ్ళు అలా వదిలేసి సంవత్సరాల తరబడి ఆరేళ్ల ఇది నిన్న అనంత అంబానీ అనంత అంబానీ కేసు ఆగమేఘాల మీద తేల్చేశారు. ఏ ఇది ఈ కేసు ఎందుకు తేల్చరండి? ఈ దేశంలో అందరూ సమానమైనటువంటిది నిజంగా మీరు కట్టుబడితే, ఈ దేశ సార్వభౌమాధికారాన్ని మీరు గౌరవిస్తే, ఇది నిజంగా ప్రజాస్వామ్యం అయితే కనుక వ్యవస్థల మీద ఉన్న ప్రజల్లో ఉన్న విశ్వాసాన్ని పోగొట్టద్దు. దయచేసి ఇది ఒక సగటు సాధారణ పౌరుడిగా నా విజ్ఞప్తి.
సార్. ప్రజల్లో ఇంకో చర్చ ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ వివేకానంద రెడ్డి ఇద్దరు అన్నదమ్ములు. వాళ్ళకు ఉన్న ఉమ్మడి ఆస్తిని మూడు భాగాలు చేసి ముగ్గురు పిల్లలని చెప్పి ముగ్గురికి పంచిన సందర్భంలో కూడా ఇచ్చినా కూడా వైఎస్ వివేకాన్ని జగన్మోహన్ రెడ్డి అంత దారుణంగా చంపించడానికి గల కారణం ఏంటి? ఇవాళకి అంతు అంతుపట్టిన ప్రశ్న అది.
ఏమలేదండి, అక్కడ ఆయన వాళ్ళకి ఒక విషయంలో మనం ఎవరం బయట మాట్లాడకూడని విషయంలో అతను సవాల్ విసిరాడు, అతను ఆ విషయంలో విభేదించాడు, అది మనం బయట మాట్లాడకూడదు, అది సభ్యత కాదు. కాబట్టి అలాంటి విషయాలు ఏదో ఉన్నాయి. దీన్ని మించిన రాజకీయ రాజ్యాధికారము, రాజకీయ పదవుల కన్నా మించి ఏదో ఒక మర్మం ఉంది మించి.
ఆస్తులకి అన్నిటికంటే మించి
ఆ మర్మం ఎప్పటికప్పుడు బద్దలవుద్దండి. ఎప్పుడు ఎల్లకాలం దాయలేరు ఎవడన్నా, అది ఎప్పటికప్పుడు బద్దలవుద్ది.
వైఎస్ వివేక కేసు పూర్వపత్రాలు, జరగబోయే పరిణామాలు, వ్యవస్థలో ఉన్న లోపాలు, సిబిఐ వ్యవహరించాల్సిన తీరు గురించి అద్భుతంగా విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.